Narasimhaswamy sir నాకు ఎస్సీ ప్రాజెక్ట్స్గా కార్పొరేట్ ఆఫీస్లో చేసినప్పటి నుంచి తెలుసు. తర్వాత ఇప్పుడు ఒక సంవత్సర కాలంగా సార్తో డైరెక్ట్గా పనిచేయడం జరుగుతుంది. మా దినచర్యలో ఎప్పుడు చూసినా, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక చిరునవ్వుతో స్వాగతిస్తూ సార్ ఉంటారు. ఎప్పుడూ విసుక్కోవడం కానీ కోపడడం కానీ చూడలేదు. ఎన్నో సమస్యలున్నా ఎవరైనా తన దగ్గరకు వస్తే ఒక మంచి సలహా ఇచ్చి ఒక దారి చూపే సారు గుణం చాలా మంచిది. సారుకు కూడా కోపం వస్తుందన్న విషయం ఇప్పుడు ఇక్కడ వారి తోటి మిత్రులు చెప్పగా తెలుస్తోంది. పేరులో నరసింహస్వామి అని ఉన్న ఈరోజు కూడా ఉగ్రరూపం చూడలేదు మేము. వారి మిత్రులు చెప్పినారు గతంలో చాలా విశేషాలు, కానీ మేము తనతో పనిచేసిన ఈ సంవత్సర కాలంలో ఎప్పుడూ కూడా తన్ని కోపంగా ఉండడం చూడలేదు. సారు చాలా విషయాల్లో మంచి సలహాలు మాకు ఇచ్చేవారు. నిజంగా ఒక మంచి ఆఫీసర్ దగ్గర పనిచేశామన్న తృప్తి మాకు. ఇలాంటి ఆఫీసర్లు ఇంకా రావాలని కోరుకుంటూ వారి శేష జీవితం ఆయురారోగ్యాలతో సుఖశాంతి సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.